హలో అండి, welcome back to my channel. ఈరోజు స్పెషల్ ఏమిటంటే గుంత పొంగనాలు టమాటా పచ్చిమిరపకాయ పచ్చడి. సో ఈ గుంత పొంగనాలు అలాగే టమాటా పచ్చిమిరపకాయ పచ్చడిని ఎలా చేయాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో దోశ పిండిని వేయండి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని అయితే వేయండి. నేను ఇక్కడ దోశ పిండిని రాత్రే మిక్సీ పట్టి ఉంచుకున్నానండి. అప్పటికప్పుడు మిక్సీ పట్టిన దోశ పిండితో అయితే ఈ గుంత పొంగనాలు అయితే సరిగ్గా రావండి. ఇప్పుడు ఇందులోకి ఒక ఆనియన్ని తీసుకొని కట్ చేసి వేయండి. అలాగే ఒక గ్రీన్ చిల్లీని కూడా తీసుకొని కట్ చేసి వేయండి. ఇప్పుడు కొత్తిమీరని కూడా కట్ చేసి వేయండి. ఇలా మొత్తం సన్నగా కట్ చేసి వేసిన తర్వాత బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత పిండి టైట్గా అనిపిస్తే కనుక ఇందులో కొన్ని వాటర్ అయితే యాడ్ చేయండి. ఇలా ఈ పిండిని ఇంకొకసారి బాగా మిక్స్ చేయండి. అలాగే ఇప్పుడు స్టవ్ మీద గుంత పొంగనాల ప్యాన్ను పెట్టండి. ప్యాన్ను పెట్టిన తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా ఆయిల్ని అయితే అన్నిటిలో వేయండి. ఇలా ఆయిల్తో మొత్తం నింపిన తర్వాత ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని తీసుకొని ఈ మొత్తాన్ని అయితే నింపాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మీకు ఇంకొంచెం క్రిస్పీగా కావాలనుకుంటే ఆయిల్ని ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఈ మొత్తం నింపిన తర్వాత టూ మినిట్స్ మూత పెట్టి తీయండి. టూ మినిట్స్ తర్వాత ఈ గుంత పొంగనాలు కింద కలర్ చేంజ్ అవుతాయి. ఇప్పుడు ఇలా ఒక్కొక్కటిగా టర్న్ చేసుకోండి. ఇలా పిండి మధ్యలో పచ్చిగా ఉన్నప్పుడే మనం టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత అప్పుడే మనకు రౌండ్ షేప్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇలాగా ఒక్కొక్కటిగా టర్న్ చేసుకున్న తర్వాత పైనుంచి కూడా ఆయిల్ని అయితే వేయండి. ఇలా ఇంకొకసారి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా కాల్చుకోవాలి. చూసారు కదా, ఇలాగా టూ సైడ్స్ ఎర్రగా కాల్చుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. అంతేనండి, ఇలా ఈజీగా ఈ గుంత పొంగనాలని క్రిస్పీగా ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి టమాటా పచ్చిమిరపకాయ పచ్చడిని ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ మీద బాండి పెట్టి అందులో ఆయిల్ పోసి అందులో టమాటాలను గ్రీన్ చిల్లీని కట్ చేసి వేయండి. వీటిని ఇలాగా దోరగా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ వేయించిన టమాటాలను పచ్చిమిరపకాయలను వేయండి. అలాగే ఇందులో చింతపండును కూడా వేయండి. అలాగే కరివేపాకు కొత్తిమీరని కూడా కట్ చేసి వేయండి.
ఆ తర్వాత ఇందులో నాలుగు చిన్నుల్లిపాయలను కూడా వేయండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ను కూడా వేసి మిక్సీ పట్టండి. ఎంతో టేస్టీ అయిన టమాటా పచ్చిమిరపకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ టమాటా పచ్చిమిరపకాయ పచ్చడి గుంత పొంగనాలలో టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి దోశలో కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి ఇలా క్రిస్పీ క్రిస్పీగా ఉన్న గుంత పొంగనాలలో వేసుకొని తింటే టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. ఈ గుంత పొంగనాలను దోశ పిండితో చేశాను. మీరు కావాలనుకుంటే ఇడ్లీ పిండితో కూడా చేసుకోవచ్చండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.